నమస్తే అండి, నా పేరు అనుష, మాది రూపిరెడ్డిపల్లి మీ సేవ. నేను ఇప్పుడు మీకు బ్యాంకులో కొన్ని స్కీమ్స్ ఉన్నాయండి. అందులో ఒక రెండింటి గురించి నేను కొంచెం క్లుప్తంగా వివరించి చెప్దాం అనుకుంటున్నాను మీకు. ఎందుకు అనంటే గ్రామాలలో చాలా మందిని చూస్తున్నానండి. నేనైతే గ్రామాలలో ఉన్నాం కదా, చాలామందికి తెలియక ఇవి ఒక 20 రూపాయలు 436 రూపాయలు కడితే 2 లక్షలు వచ్చే దాన్ని వదులుకుంటున్నారండి చాలామంది. తెలియక చేస్తున్నారా తెలిసి చేస్తున్నారో తెలియదు, కానీ వీలంతవరకు అయితే కొంతమంది తెలియకనే చేస్తున్నారండి. అంటే దాని గురించి తెలియదు అని చెప్తున్నారు కాబట్టి నేను ఇప్పుడు ఈ వీడియో చేద్దామని చూస్తున్నాను. ఇప్పుడు నేను ఇందులో ఈ బ్యాంకులో రెండు స్కీమ్స్ అని అంటున్నాను కదా, అందులో PMSBY ఒకటి, PMJJBY ఒకటి అండి. ఈ రెండింటి గురించి నేను మీకు ఫస్ట్ క్లుప్తంగా వివరించి చెప్తానండి. ఆ వీడియోలోకి వెళ్ళేటప్పుడు కొంచెం వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఏమవుతుందని అంటే నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో మీ సెల్కి వస్తాయండి. అప్పుడు ఆ వీడియో చూడడానికి మీకు అవకాశం ఉంటుంది. అందుకోసం అనేసి సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తున్నాను. లైక్ చేయండి. లైక్ ఎందుకు అని అంటే, అరే మీరు లైక్ చేస్తే నేను చేసిన వీడియో బాగానే ఉంది, ఓకే అందుకే వీళ్ళు లైక్ చేశారు అనే దాంట్లో ఉండిపోయి కొంచెం వీడియోస్ మంచిగా చేయడానికి ట్రై చేస్తాము. అందుకోసం అంటే దానికోసం అనేసి నేను లైక్ చేయమని చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఈ PMSBY ప్రధాన మంత్రి సురక్ష బీమా యోజన అండి. ఇది 18 సంవత్సరాల నుంచి వెళ్ళి 70 సంవత్సరాలు ఉన్నవారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇది ఓన్లీ 20 రూపాయలు మాత్రమే కట్టాలి. ఈ 20 రూపాయలు కడితే వీళ్ళు ఇది 20 రూపాయలు మాత్రమే కట్టాలండి. ఇంకోటి ఏంటిది, PMJJBY ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన. ఈ ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా ఇది ఓన్లీ 18 సంవత్సరాల నుంచి వెళ్ళి 50 సంవత్సరాల వరకు మాత్రమే వర్తిస్తుందండి. 436 రూపాయలు కట్టాలి. వీళ్ళు PMSBY ఏమో 18 సంవత్సరాల నుంచి వెళ్ళి 70 సంవత్సరాల వారు 20 రూపాయలు కట్టాలి. PMJJBY ఏమో 18 సంవత్సరాల నుంచి వెళ్ళి 50 సంవత్సరాల వాళ్ళు మాత్రమే కట్టుకోవాలి. అది 436 రూపాయలు కట్ అవుతాయి, మన అకౌంట్ నుంచి వెళ్ళి డెబిట్ అవుతాయండి. డెబిట్ ఆప్షన్ పెట్టుకోవడానికి ఉంది, డెబిట్ అవుతాయి మనం దీన్ని. అయితే ఇది అప్లై చేసుకోవడానికి మరి ఎలా, అవునా ఇంత తక్కువతోటి ఉందా అని అనుకుంటే అవునండి ఉంది. ఈ 20 రూపాయలకే 2 లక్షలు వస్తాయి మనం చనిపోతే, యాక్సిడెంట్ అయి చనిపోతే. మా 436 రూపాయలకే 2 లక్షలు వస్తాయి. మనం మామూలుగా చనిపోయినా ఎట్లా చనిపోయినా మన ఫ్యామిలీ వారికి కొంచెం బెటరే అండి నన్ను అడుగుతానైతే. ఎందుకు అని అంటే పెద్ద పెద్ద స్కీమ్స్ మనం కట్టలేని పరిస్థితుల్లో ఉన్నాం కాబట్టి ఈ చిన్న వాటినన్నా కట్టుకున్నా మన ఫ్యామిలీ వారికి దేనికన్నా ఒకదానికి యూజ్ అవుతాయండి. అందుకోసం అనేసి ఖచ్చితంగా ఇది మీరు ఒకసారి చూసుకోండి. ఇప్పుడు నేను ఒక్కొక్క దాని గురించి ఈ రెండింటి గురించి విడివిడిగా క్లుప్తంగా వివరించి చెప్తానండి. ఈ PMSBY దాని గురించి నేను ఫస్ట్ క్లుప్తంగా వివరించి చెప్తానండి. PMSBY ప్రధాన మంత్రి సురక్ష బీమా యోజన. ఇది ఓన్లీ 18 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాలు అని చెప్పాను కదండి. ఇందులో ఓన్లీ యాక్సిడెంట్ అయిన వాళ్ళకు మాత్రమే ఇది వర్తిస్తుంది. యాక్సిడెంట్ అయ్యి మొత్తానికి చనిపోయింది అనుకోండి, అతనికి 2 లక్షలు వస్తాయి. నామినీకి, నామినీ పేరు ఎవరితుందో వాళ్ళకు వస్తాయండి. ఆమె death certificate, family number certificate, ఈమెది ఆధార్ card, అతనిది పాస్బుక్ తీసుకొని వెళ్ళి బ్యాంకులో కలిస్తే చనిపోయినాక 60 రోజుల లోపే అకౌంట్లో 2 లక్షలు పడతాయండి, ఎవరి నామినీ అకౌంట్లో. ఇంకోటి ఏంటంటే యాక్సిడెంట్ అవుతుంది, అతను చనిపోలేదు, అతనికి 2 కాళ్ళన్నా 2 చేతులన్నా 2 కళ్ళన్నా పోయినాయి యాక్సిడెంట్లో అనుకుందాము, అట్లా కూడా 2 లక్షలు ఇస్తారటండి. అయితే అది ఎవరి అకౌంట్లో పడతాయి? ఈ క్యాండిడేట్ ఎవరికైతే యాక్సిడెంట్ అయిందో పాస్బుక్ ఉందో వాళ్ళ అకౌంట్లోనే డబ్బులు పడతాయి. అది కూడా 2 లక్షలు పడతాయి. ఆ అంగవైకల్యం ఉన్నట్టుగా సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి, ప్లస్ మన హాస్పిటల్ నుంచి బిల్స్, ఆధార్ కార్డు అతనిదే, అతని అకౌంట్లోనే పడతాయండి. మనం యాక్సిడెంట్ అయ్యి ఎప్పుడైతే కొంచెం రిలీఫ్ అవుతుంటే వెంటనే వెళ్ళి బ్యాంకులో కలిస్తే అతని అకౌంట్లోనే డబ్బులు వేస్తారండి. ఇంకోటి ఏంటంటే యాక్సిడెంట్ అయింది, అతనికి ఒక కాలో ఒక చెయ్యో ఒక కన్నో పోయింది అనుకుందాము, అతనికి 1 లక్ష రూపాయలు ఇస్తారటండి. అది అంగవైకల్యం అయితే అతను కాలో చెయ్యో పోయినప్పుడు మనకు వికలాంగుల సర్టిఫికేట్ వస్తుంది. ఈ సర్టిఫికేటు, అతని ఆధార్ కార్డు, ఆ బ్యాంక్ అకౌంటు అతను తీసుకొని వెళ్ళి బ్యాంకులో ఒకసారి కన్సల్ట్ కండి, అయితే అది 1,00,000 రూపాయలు ఇస్తారండి. ఇట్లా 3 రకాలు ఉందండి ఇది ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన. ఎవరైనా అంటే చనిపోగానే వెంటనే వెళ్ళి, యాక్సిడెంట్ కాగానే వెంటనే వెళ్ళి కలితే మనకి ఇది చాలా వరకు యూజ్ అవుతుందండి. ఈ ప్రధానమంత్రి సురక్ష బీమా దాని గురించి ఇప్పుడు నేను క్లుప్తంగా వివరించి చెప్పాను కదా. ఇప్పుడు నేను PMJJBY ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన దీని గురించి క్లుప్తంగా వివరించి చెప్తానండి. ఈ ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా అనేది ఓన్లీ 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వరకే అన్నాను కదా. ఇది ఏ రకంగా చనిపోయినా ఈ 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వరకు ఏ రకంగా చనిపోయినా ఇస్తారండి. ఇది 436 రూపాయలు కట్టుకోవాలి. ఇది సపోజ్ పాము కుట్టింది, తేలు కుట్టింది, లేకుంటే ఏంటిది అదేంటి అతనికి అతని సూసైడ్ చేసుకున్నాడు, ఏదైనా ఎలా చనిపోయినా కూడా 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు అతను చనిపోతే ఇందులో 2 లక్షలు ఇస్తారండి. మామూలుగా చనిపోయినా కూడా 2 లక్షలు ఇస్తారు. ఇతను చనిపోయిన వెంటనే, ఇది యాక్సిడెంట్కి కాదండి, ఓన్లీ నార్మల్ డెత్. చనిపోయిన వెంటనే ఇతని ఎవరైతే నామినీ ఉన్నారో ఆ nominee bank account, death certificate తీసుకొని వెళ్ళి బ్యాంకులో కలిస్తే ఇవి మనకి 60 రోజుల లోపు మనకు డెబిట్ అయ్యేటట్టు, అకౌంట్లోకి క్రెడిట్ అయ్యేటట్టు చూస్తారండి డబ్బులు. ఇది వెళ్ళి కలవండి. ఇంకోటి ఏంటంటే నేను చాలా వరకు ఇందులో చూసింది ఏంటంటే మా గ్రామాల కాడ కొంతమందిని చాలామంది లేబర్ది కార్డ్స్ చేసుకోవడానికి కానీ ఏదైనా క్లెయిమ్ చేసుకోవడానికి వచ్చినప్పుడు చాలామంది మేడం ఇది ఆన్లైన్ చేశాను, మాకు పాస్బుక్ ఉంది, కానీ బ్యాంకు పోయి కలిస్తే అది డబ్బులు లేక క్యాన్సిల్ అయిందట, లేదనంటే ఇది మాకు ఆన్లైన్ చేయలేదట అని చెప్పేసి నాతో చెప్పారండి కొంతమంది. నాకు ఐడియా ఉంది. అయితే ఒకటి ఏంటంటే మనం డబ్బులు అకౌంట్లో కొన్ని ఉంచుకోవాలండి. జూన్ 1వ తారీఖు లోపు కట్టాలండి. జూన్ 1 నుంచి వెళ్ళి మే 31 వరకు ఇవి కట్ అవుతాయటండి. అయితే ఇది కట్ అయ్యే టైంలో మనకి సపోజ్ మే 1 తర్వాత మళ్ళీ మనం కట్టుకున్నాము అనుకోండి, ఇది మళ్ళీ మనకి జూన్ నుంచెల్లే పనిచేస్తుందండి.
జూన్ నుంచెల్లే మనకు వర్కింగ్కి వస్తుంది మనం చేసేదానికి. ఇది ఎప్పుడు కానీ మీ అకౌంట్లో డబ్బులు ఉండేటట్టుగా చూసుకోండి. ఎందుకంటే ఆటో డెబిట్ పెట్టుకునే ఉంటే మనం గుర్తున్నా గుర్తుండకున్నా మన అకౌంట్లో డబ్బులు ఉంటే ఆటోమేటిక్గా ఆ 20 రూపాయల స్కీమ్కి 20 రూపాయలు కట్ అవుతాయి, ఈ 436 రూపాయలకు 436 రూపాయలు కట్ అవుతాయి. కాబట్టి ఆటోమేటిక్గా అవి డబ్బులు కట్ అవుతాయి కాబట్టి అకౌంట్లో డబ్బులు ఉంచుకుంటే అవి ఎప్పటి అప్పుడే వెళ్ళిపోతాయండి. ఇంకోటి ఏంటంటే చాలామందికి అకౌంట్స్ ఉన్నాయి. అకౌంట్స్ ఉన్నప్పుడు బ్యాంకు వాళ్ళు కంపల్సరీ ఈ స్కీమ్స్కి అందరినీ అర్హులు చేశారండి నాకు తెలిసి అయితే. ఎందుకు అనంటే మనం కలిసినా కలవకున్నా ఇది అందరికీ అవసరమే అనేసి అవి డబ్బులు కట్ అయ్యేటట్టుగా పెట్టి యాడ్ చేసి ఉంచారు. అట్లానే మనకు ఎన్ని బ్యాంకులు ఉన్నాయో అన్ని బ్యాంకుల నుంచి వెళ్ళి తీసుకుంటాం మేడం ఈ స్కీము, మేము బెటరే కదా అదమని ఏమన్నా అయినా కూడా అనేసి కొంతమందికి ఉండొచ్చు. కానీ అట్లా ఉండదండి. ఒకటే బ్యాంకు నుంచి వెళ్ళి మాత్రమే ఇది వర్తిస్తుంది. ఏ బ్యాంకు నుంచి వెళ్ళి అన్ని బ్యాంకులలో ఈ స్కీమ్ అప్లై చేసుకోవడానికి ఉంది. కాకపోతే నాకు 4 బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయండి. అందులో నాలుగిట్లలో ఉండదండి ఇది. ఏదో ఒక బ్యాంకుకు మాత్రమే ఇది అవకాశం ఉంటుంది. అంటే 4 అకౌంట్లలో ఒకటే బ్యాంకుకు ఇది అవకాశం పెట్టుకోవడానికి అవకాశం ఉంది. మీరు ఏ బ్యాంకు నుంచి అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఈ నాలుగిట్లలో ఉన్నప్పుడు నాలుగిట్లలో దేంట్లన్నా మనకు లింకు ఉందా అసలు లేదా, 20 రూపాయలదైనా 430 రూపాయలదైనా మనకు డబ్బులు కట్ అవుతున్నాయా లేదా, మీరు ఖచ్చితంగా మీ అకౌంట్ని తీసుకొని బ్యాంకు పోయి ఉందా లేదా అనేసి చెక్ చేసుకోవచ్చు అండి. క్యాండిడేట్ పోవాల్సిన అవసరం కూడా లేదు. బ్యాంక్ అకౌంట్ తీసుకొని వెళ్ళి బ్యాంకులో సార్ దీనికి కట్ అవుతున్నాయా లేదో ఒక్కసారి చూడండి సార్ అని అంటే బ్యాంకు వాళ్ళు కంపల్సరీ చూస్తారండి. అది లేకుంటే అప్పటికప్పుడే చేయించుకోవచ్చు. అలా కంపల్సరీ ఉన్నాయా లేదో ఒకసారి చెక్ చేయించుకోండి. ఇది మీకు కాకపోయినా మీ వారికి ఎవరికైనా దగ్గరలో ఉన్న వారికో ఇట్లా ఉంది అని చెప్పి కొంచెం కంపల్సరీ చెప్పండి. ఎందుకంటే చిన్న మాట సహాయం చేస్తే అట్లా వచ్చేదేం లేదు కదండి. ఎందుకు కొంచెం తెలిస్తే వాళ్ళు వెళ్ళి అరే అవును అట్లుందా అనేసి వెళ్ళి కలుస్తారు. ఎందుకు యూజ్ అవుతుంది కదా దేనికో దానికి వాళ్ళ ఫ్యామిలీలో అతను ఏమన్నా అయినప్పుడు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి చిన్నగా వాళ్ళకి మనం ముచ్చట సహాయం చెప్పినట్టు అవుతుందండి. ఓకే అండి, thank you. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.